Hi viewers, Venuswamy అనే అతను నాకు 6 టీవీలో పరిచయం. వరల్డ్ కప్ జరుగుతున్న మూమెంట్లో 6 టీవీలో ఉన్నప్పుడు నేను మోడరేటర్గా ఉండేవాడిని, న్యూస్ రైటర్గా ఉండేవాడిని, న్యూస్ ప్రజెంటర్గా ఉండేవాడిని. మరి ఆ ఆలోచన ఆనాడు పీసర్ హెడ్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ అన్న, కేసీఆర్ అంటాం, కె చంద్రశేఖర్. సో ఆ అన్నకు వచ్చిందో మరి ఇంకెవరికి తెలీదు, ఆయనే ఈ Venuswamy మా 6 టీవీకి తీసుకొచ్చాడు. అలా మార్నింగ్ వచ్చేసి రాశి ఫలాలు కానీ, నక్షత్ర ఫలాలు కానీ, ఆ రోజు ఫలాలు చెప్పడం కానీ, ఆ తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేస్తాను గ్రహ బలాలను బట్టి నేను చెప్పగలుగుతా ముందుగానే చెప్పిస్తాను అంటున్న మూమెంట్లో అలా నాకు అప్పుడు పరిచయం 6 టీవీ ద్వారా నేను అందరు కూడా తెలుసున్నాడు. అయితే అప్పట్లో నేను ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి జాతకాలు చూడటం, కొన్ని పూజలు చేయడం అవి చేస్తున్నాడు. బట్ ఆ తర్వాత అతను ఎన్ని షోలు చేస్తూ ఉన్నా, కాంట్రవర్సీ జోలికి వెళ్తూ ఉన్నా, Naga Chaitanya Samantha పెళ్లి చేసుకోవటం మూమెంట్లో అతను చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో, Naga Chaitanya Samantha సూపర్ జంటను అంతా మెచ్చుకుంటున్నారు, అంతా పొగుడుతున్నారు, అతను మాత్రం వాళ్ళు విడిపోతారు, ఎక్కువ కాలం ఉండరని చెప్పేసి అన్నాడు. Then అప్పుడు అతను హైలైట్ అయ్యాడు. బట్ ఎప్పుడైతే వాళ్ళు నిజంగా విడాకులు అనుకున్నారో ఇక అప్పుడు చూసారని నేను ఏ చెప్తా జరిగింది, నేను ఏ చెప్తా జరిగింది అంటే హడావుడి చేయడం మొదలెట్టాడు. అలా అతను కొంతమందిని అనకూడదు కానీ ఆయన చెప్పింది నిజమని నమ్మి బొక్కబార్ల బడ్డలు ఉన్నారు. ఏది బెట్టింగ్లు పెట్టి రకరకాలుగా. మొన్న వరల్డ్ కప్ గెలిచిద్దని చెప్పాడు, ఓడిపోయారు. కేసీఆర్ గెలుస్తాడని చెప్పారు, ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పారు, ఓడిపోయారు. ఇలా చెప్పుకుంటే ఆయన చెప్పినట్లు ఫెయిల్ అయినవి చాలా ఉన్నాయి. కానీ యూట్యూబ్ ఛానల్లో వాటి యొక్క వ్యూస్ కోసం ఈయనకి ఏదో ఒక టాపిక్ ఇచ్చి దీని మీద చెప్పడంటూ ఆయన చేత చెప్పించి హడావుడి చేస్తూ మొత్తానికి ఆయన భ్రష్టు పట్టించేశారు. ఎందుకంటే ప్రభాస్ కెరీర్ విషయంలో కూడా ఆయన నానా దారుణంగా మాట్లాడి ఉన్నాడు. బట్ మన సలార్ కానీ ఇప్పుడు రిలీజ్ అయిన కల్కి కానీ మోత ఎక్కించిన కలెక్షన్స్. మరి ఏంటంటే అప్పుడు చెప్పుకుంటూ వచ్చాడు ఏమని, ఇక నేను సినిమా జాతకాలు చెప్పను, రాజకీయ జాతకాలు చెప్పను, నేను పబ్లిక్ లైఫ్లో వచ్చేసి అది చెప్తూ ఇది చెప్తాను అనను, కాకపోతే నన్ను రెండు కలిస్తే వాళ్ళకి చెప్తానని చెప్పేసి అన్నాడు. తీరా మరలా ఇప్పుడు ఈ Naga Chaitanya Sobhita Dhulipala engagement అయింది కదా, మరలా వచ్చాడు. హలో, రేపు Sobhita Dhulipala Naga Chaitanya సంబంధించి నేను రేపు చెప్తా అని చెప్పేస్తూ విశ్లేషణ ఇస్తా అంటూ. నేను అసలు యాక్చువల్లీ ఈ టాపిక్ టచ్ చేయదలుచుకోవాలి. బట్ ఎందుకు ఇచ్చానంటే కొంతమంది ఉంటారు రామ్ గోపాల్ వర్మలాగా, ఈ Venuswamy సరస్వతి చాలామంది అటువంటి వాళ్ళు. వాళ్ళకి తెలిసిందల్లా పబ్లిసిటీ కావాలి, వాళ్ళకి తెలిసిన జనంలో వాళ్ళ పేరు ఉండాలి, వాళ్ళకి తెలిసిందల్లా వీళ్ళ గురించి జనాలు మాట్లాడుకోవాలి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా.
Then ఇతను కూడా అలాగే ఫీల్ అవుతూ ఉన్నాడు. మీరు రేపు ఇతను ఏం చెప్తాడా ఏంటని కానీ, ఇతని గురించి ఇంకా ఇంకా మీరు ఏమంటారు దాన్ని హైప్ ఇస్తూ ఆవేళ ఆలోచిస్తూ ఉన్నా కానీ ఇబ్బంది. ఎందుకంటే నా దగ్గర మరలా మధ్య మధ్యలో కొంతమంది అతని గురించి మెన్షన్ చేస్తూ అవంటి ఇవంటి పెడుతున్నప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు ఇంకా మారలేదు, ఇంకా అతను గొప్ప అనుకుంటున్నారు ఏంటని. నేను మరలా చెప్తున్నా, ఇతను నా ఫ్రెండే, నేను పబ్లిక్గానే నా ఫేస్బుక్లోనే చెప్పున్నా, Venuswamy అనే వ్యక్తి మంచి సబ్జెక్ట్ ఉండే వ్యక్తి అతని యొక్క శాస్త్రాలకు సంబంధించి. కానీ అవతల వాళ్ళు కమర్షియల్గా ఇతను వాడుకుంటూ ఉంటే ఇతను కూడా ఆ ట్రాప్లో పడ్డాడో, ఇతను కూడా మరి అదే కావాలని చెప్పేసి అలా వెళ్ళాడు నాకు తెలియటం లేదు. ఇప్పటికన్నా ఈ మధ్యలో ఉండే చెత్త చెదరలు వదిలేసి చక్కగా అతనికి సబ్జెక్ట్ ఏదైనా దాని మీద వెళ్తే బాగుంటుంది అనుకుని పోస్ట్ పెట్టినా అతను సపోర్ట్ ఇస్తాడు. బట్ అతను అబ్బే మారాలి అలాగే ఉన్నాడు ఇంకా. ఇక నాకు అనిపించింది, లేదు లేదు ఫ్రెండ్ అని కాదు, ఒక జర్నలిస్ట్గానే నేను రెస్పాండ్ అవ్వాలి ఏదైనా అనిపించింది. అందుకే ఇప్పుడు కూడా.